చూడండి, ఎక్కడే కానీ పూత డ్రాప్ కానీ ఏమే కానీ లేదు, ముడుగు లేదు, నీట్గా ఉంది తోట. నా పేరు హరీష్ రెడ్డి, మాది మంజువారపల్లి, రాయలపాడు హోబళి, శ్రీనివాసపురం తాలూకు, కోలార్ డిస్టిక్, మాది కర్ణాటక. నేను 1 ఎకరాల సాగు చేసిన. చిన్నప్పుడు మొలక పుట్టినాకను వైరస్, మా పక్క వైరస్ చాలా ఉంది, కంట్రోల్ కాలేదు ఫస్ట్ ఇంకాను. మళ్ళీ నేను వైరస్కి ఎక్కడెక్కడో పోయేసి వస్తే, చేలూరు దాకా పోతే చాలా దూరం పోయేసి వచ్చినా నాకు వైరస్ కంట్రోల్ కాల. మళ్ళీ మా ఫ్రెండ్స్ నాకు రికమెండ్ చేసిన ఇంకా వైయంత్ర ఆరోగ్య ఇది నేను రెండు సార్లు స్ప్రేయింగ్ చేసిన. పూత డ్రాపింగ్ కానీ ఏమీ లేదు, పింది బాగా పట్టింది, వైరస్ అయితే క్లియర్ అయింది. మాకు ఈ పక్క వైరస్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి నేను చేలూరు పైన, శ్రీనివాసపురం పైన, కోలారు పైన ఎక్కడెక్కడి ఇంకా తెచ్చుకొట్టినా కూడా నాది కంట్రోల్ కాల. అంటే తక్కువైంది, ఇంకా పక్కల్లా స్టార్ట్ అవుతా ఉంటే నాదైతే ఇప్పుడు క్లియర్ అయింది, బాగుంది తోట, ఫ్లవర్ డ్రాపింగ్ లేదు, పింది బాగా పట్టింది, వైరస్ క్లియర్ అయింది. మీరు ఎవరన్నా వాడేట్లుగా ఉంటే దీన్ని వాడండి, రిజల్ట్ బాగుంది. నేనైతే ఎకరా సాగు చేసినా నాదైతే తోట చూడండి మీరే, రిజల్ట్ బాగుంది. తోట అయితే బాగా నీట్గా వైరస్ క్లియర్ అయింది. చూడండి, ఎక్కడే కానీ పూత డ్రాప్ కానీ ఏమే కానీ లేదు, ముడుగు లేదు, నీట్గా ఉంది తోట. ఈ నాదైతే బాగుంది. మీరైతే దీన్ని నేను ప్రమోట్ చేస్తున్నా, ఇదైతే రిజల్ట్ బాగుంది.
ఓకే అన్న, మీరైతే ఇంకా మీ తోటి రైతులకు చెప్తారా అన్న?
చెప్తామన్నా, ఏంటంటే మాకు రిజల్ట్ బాగా వచ్చిందన్న.
ఓకే.
దాన్ని ఇంకా మేము దీన్ని వాడుతా ఉన్నాము. మేము ఇంకా డ్రిప్పులు ఇవి కానీ ఉంటే కనుక మేము ఇంకా మాకు కావాల్సిన రైతులకంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. తోట అయితే బాగా నీట్గా క్లియర్ అయిందన్న.
ఓకే. తోట మీరైతే సాటిస్ఫైడ్ అన్న?
బాగైందన్న.
మీరు ఏదన్నా స్ప్రే చేసినది?
ఏమన్నా?
ఇవేనా మూడేనా? వాయు యంత్ర ఆరోగ్య?
వాయు యంత్ర ఆరోగ్య అన్న, రిజల్ట్ అయితే బాగుందన్న ఇది.
ఓకే, ఓకే అన్న, thank you అన్న.